మన కంప్లీట్గా ఇండియాలో అయితే ఉండేది. తర్వాత ఇండియా చైనా వార్ అయిన తర్వాత ఈ చైనా కొన్ని భూభాగాలను, ఇండియాకు సంబంధించినటువంటి భూభాగాలను ఆక్యుపై చేయడం అయితే జరిగింది. ఈ ఆక్యుపై చేసిన తర్వాత ఈ మౌంట్ కైలాష్ ప్రస్తుతం చైనాలో అయితే ఉండటం జరిగిందనమాట. అయితే ఈ మౌంట్ కైలాష్కి నలువైపులా కంప్లీట్గా ఎగ్జాక్ట్ ఆపోజిట్ డైరెక్షన్లో ఒక 4 రివర్స్ అయితే ప్రవహించడం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా మనకి ఈస్ట్, సౌత్, నార్త్, వెస్ట్ ఈ డైరెక్షన్స్లో కంప్లీట్ ఆపోజిట్ డైరెక్షన్లో 4 రివర్లు అయితే ఫ్లో అవడం జరుగుతుంది. అలాగే ఈ మౌంట్ కైలాష్ దగ్గరలో 2 లేక్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా హైట్లో. ఒక లేక్ పేరు వచ్చేసి మానస సరోవర్, మరొక దాని పేరు వచ్చేసి రాక్షస స్థల్. ఈ మానస సరోవర్ అనేది కంప్లీట్గా హైట్లో ఉంటుందన్నమాట. సో దీనిపైన ఉన్నటువంటి వాటర్ చాలా క్రిస్టల్ క్లియర్గా మనం తాగే వాటర్ లాగే, నార్మల్ వాటర్ లాగే ఉంటుందన్నమాట. సో అక్కడ నార్మల్గా వాటర్ ఏంటంటే కంప్లీట్గా క్రిస్టల్ క్లియర్ తాగగలిగే వాటర్. సో ఇంత టెంపరేచర్లో, ఇంత మైనస్ టెంపరేచర్లో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఈ రోజుకి కూడా వాటర్ గడ్డ